అందరికీ నమస్కారం. ఈరోజు మనం ద్రవ జీవామృతం తయారు చేస్తున్నాం. దీనికి కావాల్సిన పదార్థములు 100 లీటర్లకి మనం 10 కేజీలు ఆవు పేడ, 10 లీటర్లు ఆవు మూత్రం, దేశీయ ఆవు మూత్రం, 2 కేజీలు బెల్లం, 2 కేజీలు పప్పుల పిండి, పుట్టమన్ను కొంచెం తీసుకోవాలి. ఈ పదార్థాలు కావాల్సిన పదార్థాలు ఇవి. మనం ఈరోజు 350 లీటర్లు రమ్ముకి తయారు చేస్తున్నాం. వీటికి 35 లీటర్లు దేశీయ ఆవు మూత్రం, 35 కేజీలు ఆవు పేడ, 7 కేజీలు బెల్లం, 7 కేజీలు పప్పుల పిండి, గుప్పెడు పుట్టమన్ను, ఇవన్నీ పదార్థం తీసుకొని ఇవన్నీ కలిపి డ్రమ్ములో కలుపుకొని 7 రోజుల పాటు దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం సవి దిశలో రోజు ఉదయం సాయంత్రం తిప్పుకొని 7 రోజుల తర్వాత పొలం మీద డ్రిప్ ద్వారా కానీ, డ్రమ్ములో నుంచి పైపు ద్వారా కానీ, లేకపోతే చల్లుకోవడం ద్వారా కానీ పొలాన్ని పారించుకోవాలి. మునుపు పారించాము. ఈ పొలం చూడండి ఎట్లా ఉందో. పొలం చక్కగా పచ్చదనంగా ఉంది. ఈ విధంగా మనం జీవామృతం చల్లుకోవడం వల్ల 15 రోజులకు ఒకసారి జీవామృతం చల్లుకోవడం వల్ల పొలం బాగా చక్కగా ఏపుగా పెరుగుద్ది, దుబ్బు చేసిద్ది, పొలం బాగుంటుంది. దీనివల్ల మనకి ఉన్న భూమిలో ఉన్న ఎర్త్వామ్స్ అన్నీ ఎర్రలే ఉన్నాయి, వాటికి ఆహారం కూడా ఇది పనిచేసిద్ది. అవి ఇంకా ఎర్త్వామ్స్ అభివృద్ధి చెంది అవి బాగా ఇంకా మన పొలానికి కావాల్సిన వర్మీ కంపోస్ట్ని అయ్యే అందిస్తాయి. దాని ద్వారా మన పొలం బాగా గ్రోత్ పెరిగి మనకి మంచి పంట దిగుబడి వస్తుంది. ఇప్పుడు ఈ ఆవు పేడని, దేశీయ ఆవు పేడ అది ఫ్రెష్ ఈరోజు తీసుకొచ్చింది. దాన్ని ముందుగా ఈ దీంట్లో కలిపి ఆవు మూత్రం, ఇది నిల్వ చేసిన ఆవు మూత్రం దీంట్లో కలుపుకొని చక్కగా కలుపుకొని దాన్ని డ్రమ్ములో పోసుకోవాలి.
సో
ఇది పప్పుల పిండి. ఈ పిండిని ఆవుమూత్రంలో కలిపి బాగా కలుపుకొని
ఉండలు లేకుండా.
మనం ఉండలు లేకుండా కలుపుకొని దీన్ని డ్రమ్ములో పోసుకోవాలి.
స్టాప్.
దీంట్లో పోసుకోవాలి, డ్రమ్ములో పోసుకోవాలి చక్కగా.
స్టాప్.
ఇప్పుడు ఈ బెల్లం, ఇది బెల్లం పౌడరు, నల్ల బెల్లం. ఈ బెల్లాన్ని కూడా మనం మెత్తగా కలుపుకొని దీంట్లో ఆవుమూత్రంలో కలుపుకొని ఈ బెల్లాన్ని మనం పోసుకోవాలి, డ్రమ్ములో పోసుకోవాలి.
ఇటేగా సవ్య దిశలో.
మళ్ళీ
క్లాక్ వైజ్.
ఈ బెల్లం ద్రావణాన్ని ఈ డ్రమ్ములో పోసుకుంటున్నాం.
ధన్యవాదాలు. చెప్పు.
అన్ని పదార్థాలు కలిపిన తర్వాత సవ్య దిశలో తిప్పుకోవాలి బాగా కలిసేటట్టు ఒక 3 నిమిషాలు, ఉదయం సాయంత్రం రోజుకు 2 సార్లు అట్లా 3 నిమిషాలు తిప్పుకున్న తర్వాత అట్లా 7 రోజులు తిప్పుకోవాలి. 7 రోజులు ఇలా మనం తిప్పుకున్న తర్వాత దీన్ని పొలానికి పారించుకోవాలి మనం. అప్పుడు మనకి బాగా పొలం ఏపుగా పెరిగి మంచి ఫలితం ఉంటుంది. అందరికీ ధన్యవాదములు.
ఇది ఇట్లా కలుపుకున్న తర్వాత మనం దీన్ని మూత వేసుకోవాలి. దీని మీద వర్షం పడ్డా కానీ నీళ్లు పోకుండా, మనకి కూడా దీన్ని పాడు చేయకోకుండా, ఎండ తగలకుండా దీన్ని మనం మూత వేసుకొని దీన్ని ఇట్లా చేసుకొని ప్రతిరోజు వచ్చి తీసేసి మూత తీసేసి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా.